ఎన్ని రోజుల నుంచి ఉన్నారు ఇక్కడ? మళ్ళా పోతా అంటారా ఊరికి? ఎన్ని రోజులకు ఒకసారి పోతారు?
నెలకు వస్తాం, నెల ఎవరెవరి పరిస్థితి బట్టి అట్లా పోతాం.
నెలకు ఒకసారి వెళ్ళిపోతారా? ఎన్ని రోజులు పోతారు?
నెల ఉంటాం, 10 పని బట్టి వస్తుంటాం.
మళ్ళా నెల తర్వాత వస్తారు. వృత్తిలో పనులు లేవా?
చేనుల పనులు, పత్తి, వరి, మేడం. ఏం కూలీలు పెరగలేదు చూడండి.
ఎందుకు ఫస్ట్ టైం ఎందుకు? చాలాసార్లు వచ్చినా నువ్వు బలం ఉండవే. చాలాసార్లు వచ్చినాం కదా. ఏమా ఏంది
వీళ్ళు ప్రజాసేవ చేసేవాళ్ళు. ఎందుకంటే శానిటేషన్ వర్కర్స్. సో జనాలకు కూడా శానిటేషన్ వర్కర్స్ ఎంత కష్టమైన జాబ్ చేస్తున్నారు అనేది జనాలకు కూడా అర్థమయ్యేటట్టు మనం కూడా చెప్పాల. శానిటేషన్ వర్కర్స్ అంటే మా ముందు మురికి కాలువలు క్లీన్ చేసే వాళ్ళని మన హక్కు అని అనుకోవద్దు. వాళ్ళ వాళ్ళ కుటుంబాలని సాక్కోవడానికి ఇంత టఫ్ జాబ్ ఆప్షన్ చేసుకొని వాళ్ళకు వచ్చే 10-15 వేల జీతంతో ఎంత కష్టతరమైన పని అంటే మనం అక్కడ నిలబడుకోవాలంటే ఇష్టపడము. వాసన వస్తుంటే ముక్కులు మూసుకొని వెళ్తాము. అన్నల చేతులు పెట్టేసి అన్నల క్లీన్ చేసి ఈ రోజు మన కడపలో కొంచెమన్నా ప్రశాంతంగా బతుకుతున్నామంటే వాళ్ళ దయ వల్లనే బతుకుతా ఉన్నాం. అసలైన ప్రజాసేవకులు ఎవరనంటే శానిటేషన్ వర్కర్స్. ఒక్కసారి చూడండి, ఇప్పుడే పోయి వచ్చాం. యాక్చువల్గా ఇప్పుడు 40, 41 much, 41, 42 much better గా ఉంది. కానీ ఇంకొక కొన్ని చోట్ల పోతే యానాది కాళ్ళు అట్లా పోతే అసలు ఎలా పోయి ఎలా బయటకు వస్తామో మనకే అర్థం కాదు. అలాంటి చోట్ల కూడా వాళ్ళు కాలువలలో దిగి క్లీన్ చేసుకుంటూ వస్తున్నారు అని అంటే, నేను ఒక వీధికి పోతే ఒక మహిళ అరుస్తూ ఉంది శానిటేషన్ వర్కర్స్ మీద. నేను ఒకటే చెప్పాను, వాళ్ళు క్లీన్ చేయకపోతే మీ ఇళ్లలోంటివి పోవు బయటికి, క్లీనింగ్ కాదు. వాళ్ళతో ప్రేమగా మాట్లాడండి, మీకు కుదిరితే 100 రూపాయలు డబ్బులు ఇవ్వండి, కుదరకపోతే అది కూడా వద్దు, ప్రేమగా మాట్లాడితే చాలు. వాళ్ళంత డెడికేటెడ్ గా మన కడపను క్లీన్ చేస్తూ మనం ఉండడానికి ఒక ఏమంటారు ఆమోదయోగ్యంగా మనకు ఈ పరిసరాలను క్రియేట్ చేస్తున్నారంటే వాళ్ళ వల్లనే. అంతే నేను చెప్పదలుచుకుంది. Thanks అన్న.
ఏమా ఏమా
2 నెలలు అయిందంట శాలరీ రాక. సార్ పక్కనే ఉన్నాడు,
కార్పొరేషన్ ఎవరిది?
మేయర్ కూర్చొని ఉన్నాడు, వైసీపీ వాళ్ళు కూర్చుంటారు.
వైసీపీ వాళ్ళు. వాళ్ళకేం పట్టదు. ఎప్పుడన్నా మిమ్మల్ని పలకరించినారా? ఈరోజు మేము వచ్చి పలకరిస్తున్నామంటే మిమ్మల్ని గౌరవించి పలకరిస్తూ ఉండాం. ఈ గౌరవంతోనే ఈ మాదిరి ఏమన్నా ఇంత కష్టపడి పనిచేసిన వాళ్ళకి సన్మానం చేశారా అంటే గౌరవం లేదు వాళ్ళకి. నేను అందుకే చెప్తా ఉంటా, ప్రతిసారి ఇట్లా డిలే అవుతూ ఉంటేనే ఈ సమస్య వస్తుంది. ఇంత కష్టపడి పనిచేసే వాళ్ళకి జీతాలు రాకుండా ఎట్లా టయానికి? ఇదంతా కార్పొరేషను వైసీపీలో చేతిలో పెట్టుకొని చేస్తున్న వైఫల్యం తప్ప ఇంకోటి. అందుకే ప్రభుత్వానికి రాసి పర్మిషన్ తీసుకొని వాళ్ళకి జీతాలు డిలే కాకుండా ఇచ్చేయండి.
అది ఒకటి సార్, త్యాగరాజుకి ఇస్తే మాకు జీతం సరిగా పడలేదు సార్. గణాద్రి సార్ అయితే కరెక్ట్గా పెంచాడు. ఈ త్యాగరాజ్ సార్ అయితే అమౌంట్ ఇచ్చినాక 3 రోజులు 4 రోజులు పెంచాడు సార్. అదే గణాద్రి సార్ అయితే ఎంత పడతానే వెంటనే పెంచాడు.
ఆ?
అతనికి ఆల్రెడీ లాస్ట్ వార్నింగ్ ఇచ్చాం సార్, నెక్స్ట్ టైం ఉంటే రిమూవ్ చేసేస్తామని.
చేసేయండి. ఎన్ని నెక్స్ట్
మేమేమైనా మీకు ఇన్ఫార్మ్ చేసేస్తే
నేను నిన్న కలెక్టర్ గారితో డిస్కషన్ జరిగింది.
టైంలు వస్తాయి ఆయనకి?
Any deviation will be you directly report to the government and take a permission deviating the council.
అదే చేద్దాం.
లేదంటే వీళ్ళకి జీతాలు రాకుండా పోవడం ఏంది?
ఏం తింటారు?
2 నెలలు సార్ ఇది.
ఎట్లా బతుకుతారు?
ఈరోజు మాకు బాధ కలిగి వాళ్ళకి భోజనం, మంచి భోజనం చేయడానికి డబ్బులు ఇచ్చిపోతున్నాం. ఆ మాత్రం మానవత్వం లేకుండా ప్రవర్తిస్తూ ఉంటే ఎట్లా?
మేమేమన్నా అడిగినా మీ మీద లెటర్ పెడతామంటారు ఏమన్నా.
మిమ్మల్ని ఎవరు తీయలేరు. మీరు కష్టమైన పని చేస్తున్నారు, మిమ్మల్ని ఎవరు తీయలేరు, కుదరదు. మీకు జీతాలు వచ్చేదానికి నేను ఈరోజు కలెక్టర్ గారితో కూడా మాట్లాడతాను.
సరే, ఓకే సార్.
రైట్.